జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే.
ఈ Dharmasthala లో రోజుకు కొత్త వార్త బయటకు వస్తుంది. ఇప్పుడు ప్రధానంగా సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టింది, రంగంలోకి దిగింది. అలాగే NHRC కూడా దీంట్లోకి ఎంట్రీ అయింది. అసలు ఇప్పుడు కొత్తగా పరిణామాలు ఏం జరుగుతున్నాయి, దీన్ని కేంద్రం రావడాన్ని మనం ఎలా చూస్తాం?
యా, Dharmasthala లో రోజుకొక న్యూ డెవలప్మెంట్ చూసుకుంటూ మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి నేను డైలీ చెప్తున్నాను. సో ఇప్పుడు నిన్న జరిగిన డెవలప్మెంట్స్ ఏంటి, ఈరోజు ఏం జరగబోతుంది, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ప్రధానంగా ఏంటంటే కేంద్రం దీని మీద దృష్టి సారించింది. ఎందుకంటే ఈ వ్యక్తి ఇప్పుడు భీమా అనబడే ఒక స్కావెంజర్ ఎవరైతే జూలై 4వ తేదీ అక్కడ బెల్తంగడి పోలీస్ స్టేషన్కి వచ్చి లాయర్లతో కలిసి వచ్చి ఒక ముసుగేసుకొని బ్యాగ్లో ఎముకలు తీసుకొని వచ్చి ఆయన ఒక డీటెయిల్ లా అడ్వకేట్స్ డ్రాఫ్ట్ చేసిన ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఆ తర్వాత అతన్ని 10వ తేదీ తీసుకెళ్ళి మ్యాజిస్ట్రేట్ దగ్గర 164 CrPC 183 BNSS కింద ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ స్టేట్మెంట్ తీసుకొని ఈ లోపల మీడియా అంతా హైప్ క్రియేట్ అయినాక 20th SIT వేశారు. 20th SIT రంగంలో దిగి మహాజర్లు డాక్యుమెంటేషన్ ఇవన్నీ కూడా రెడీ చేసుకొని 28th నుంచి మార్క్ చేశారు. ముందుగా 13 సైట్లని ఇతన్ని తీసుకెళ్ళి 13 సైట్లను మార్క్ చేసి వరుసగా తోకుంటూ వస్తున్నారు. ఇప్పటి వరకు ఏంటంటే 16 సైట్లు అయినాయి, 13 అయినాయి, 16 అయినాయి. ఇప్పటి వరకు తవ్విన దాంట్లో ఓన్లీ 2 సైట్లలో మాత్రమే ఎముకలు అవి దొరికాయి. ఈయన ఫస్ట్ తెచ్చిన ఒక ఎముకల బ్యాగు అది దాంతోపాటు కలుపుకుంటే 3 ఏరియాల్లో మనకి ఎముకలు, ఒక స్కల్ కూడా దొరికింది, కపాలం కూడా దొరికింది. దానికి సంబంధించిన టెస్టుల్ని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ బెంగళూరు వాళ్ళు దాన్ని ఇంకా చేస్తున్నారు. దానికి ప్రాథమిక నివేదిక ఇప్పటివరకు అయితే రాలేదు. ఈ లోపల ఏం జరిగింది, అక్కడ 13వ సైట్ అనేది తవ్వలేని పరిస్థితి. ఎందుకంటే అది డ్యాముకి దగ్గర ఉంది, మెయిన్ రోడ్లో ఉంది. తర్వాత అక్కడ ట్రాన్స్ఫార్మరు లైన్స్ ఉన్నాయి. దానికోసం ఏం చెప్పారంటే GPR అంటారు, అంటే గ్రౌండ్ పెనట్రేషన్ రాడార్ అంటారు. ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్స్ని భూమిలోకి పంపి భూమిలో ఉండే మట్టి కాకుండా ఇతర ఏమున్నా రాక్స్ ఉన్నా ఎముకలున్నా అది యాంటీనా ద్వారా క్యాప్చర్ చేసి సిగ్నల్ని పంపిస్తుంది. మామూలుగా అయితే దాని కెపాసిటీ ఏంటంటే 1 మీటర్ నుంచి 100 మీటర్ల లోతు వరకు కూడా అది పనిచేయగలుగుతుంది. అయితే సాయిల్ని బట్టి ఉంటుంది, స్వభావాన్ని బట్టి, మీడియం అంటారు, ఆ మీడియంని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే తేమ ఉంది, వర్షాలు పడుతున్నాయి కాబట్టి 100 మీటర్ల లోతుకైతే ఇది వెళ్ళలేదు. 100 మీటర్ల అవసరం కూడా లేదు దీనికి. ఎందుకంటే 100 మీటర్ల లోతు ఎవడు తవ్వి పొడుస్తాడు, అంతేం ఉండదు. మహా అంటే 10 అడుగులు 20 అడుగులు ఎక్కువ అంటే. సో కాబట్టి ఇది సరిపోతుంది. ఈరోజు నిన్ననే అక్కడ బెల్తంగడికి వచ్చింది ఇది. ఈరోజు 13వ సైట్ని దీన్ని ఉపయోగించి, జీపీఆర్ ఉపయోగించి చేయబోతున్నారు. ఒకవేళ అక్కడ ఉందనుకుంటే ఎముకలు తగిలితే అప్పుడు అది సిగ్నల్ పంపిస్తుంది. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ట్రాన్స్ఫార్మర్ని రిమూవ్ చేసి జాగ్రత్తగా దాన్ని తవ్వి ఎముకల్ని బయటికి తీస్తారు. ఇది ఒకటి. రెండోది ఏంది, ఆల్రెడీ సిటీకి పోలీసు స్టేషన్ హోదా వచ్చింది. దానివల్ల సిటీ రంగంలోకి కేసులు పెట్టింది. ఆగస్టు 6న వీళ్ళ మీద, యూట్యూబర్స్ మీద దాడి చేసిన 30 మందికి పైన 33 మందిని గుర్తించి అందులో 6 మందిని నిన్న అరెస్టులు చేశారు. అంతకుముందు ఒక అతన్ని అరెస్ట్ చేశారు. మొత్తంగా 7 మంది ఇప్పటి వరకు అరెస్టులు అయ్యారు. మిగతా వాళ్ళ ఆచూకీ కోసం ప్రయత్నిస్తుంది. అట్లాగే కొత్తగా ఇంకొక ఇద్దరు ముగ్గురు వచ్చి ఈ భీమా పూడుస్తున్నప్పుడు మేము కూడా చూసాము అని వాళ్ళు కూడా మమ్మల్ని కూడా యాడ్ చేసుకుని అన్నారు. ఈ లోపల బీజేపీ వాళ్ళు యాక్టివ్ అయ్యి, బీజేపీ వాళ్ళు సంఘాలుగా ఫామ్ అయ్యి, పరిరక్షణ సంఘం, దేవస్థాన పరిరక్షణ సంఘం ఒకటి ఫామ్ అయ్యి వాళ్ళు ఆందోళన చేయడం మొదలుపెట్టారు. ఎమ్మెల్యేలు ఇద్దరు, యలహంక ఎమ్మెల్యే, బెల్తంగడి ఎమ్మెల్యే, వీళ్ళిద్దరు కూడా రంగంలో ఎదిగి 15th ర్యాలీకి వాళ్ళు పిలిపిచ్చారు. పెద్ద ఎత్తున 250-300 కార్లతో వాళ్ళు ఇచ్చారు. సో ఇప్పుడు కొత్తగా 2 పరిణామాలు నిన్న చోటు చేసుకున్నాయి. ఒకటేమో కేంద్రం దీంట్లో రంగం లేదు. ఎందుకంటే మన కేరళ ఎంపీలు కేంద్రానికి ఎప్పుడో లేఖలు రాశారు. ఎందుకంటే ఈ Dharmasthala టెంపుల్కి ఒక సంవత్సరానికి కోటి మంది భక్తులు విజిట్ చేస్తారు.
ఓకే.
ఇందులో ఎక్కువ సంఖ్యలో కేరళ నుంచే వస్తారు.
కేరళ.
అందువల్ల కేరళ మిస్సింగ్ పర్సన్స్లో కేరళ వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
ఓకే.
ఈ శవాల్ని ఎవరైతే పుట్టారో మహిళలు, వాళ్ళలో కేరళ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో అందుకని కేరళ ఎంపీస్ కొంతమంది అమిత్ షాకి లెటర్లు రాశారు.
ఓకే.
అట్లాగే ఈ ఆందోళనలు ఇవన్నీ జరుగుతున్నాయి. కోర్టులో కూడా, సుప్రీంకోర్టులో కూడా వెళ్ళింది, గ్యాగ్ ఆర్డర్స్ మీద డిస్కషన్ జరిగింది. అట్లాగే media attention, national media attention పెరిగింది. బీజేపీ మీడియా సైలెంట్గానే ఉంది, కానీ మిగతా మీడియా కూడా ఉంది కదా, మీడియా వెళ్ళింది. ఇంటర్నేషనల్గా అల్ జజీరా, బీబీసీ లాంటి ఛానల్స్ ఇంటర్నేషనల్గా కూడా కవర్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో మెల్లమెల్లగా బీజేపీకి లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్కి కూడా పరువు పోయే సమస్యగా మిగిలిపోతుంది ఇది. అందుకని ఏంటంటే వాళ్ళు కూడా రంగంలో ఎదిగినట్టు తెలుస్తుంది. ముందుగా ఎన్హెచ్ఆర్సి వాళ్ళని పంపించినట్టుగా తెలుస్తుంది. నిన్న నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు రంగంలో ఎదిగారు. వాళ్ళ 4 మెంబర్ టీం నిన్న వచ్చింది. నిన్న వాళ్ళు వచ్చి భీమాతో మాట్లాడారు, తర్వాత సిట్తో మాట్లాడారు, ఆ ప్లేసులకంతా వెళ్ళారు. Police station, Belthangady police station, Ujire police station, Dharmasthala వీటికంతా వెళ్ళి వాళ్ళు విజిట్ చేసి ఆ రికార్డులంతా కూడా వాళ్ళు అడుగుతున్నారు.
ఓకే.
ఇప్పుడు ఎన్హెచ్ఆర్సీకి ఎవరైనా రికార్డులు కానీ అన్నీ అడిగినప్పుడు ఇవ్వాల్సిందే.
అవును.
సో అవన్నీ కలెక్ట్ చేసి వాళ్ళ విచారణ కూడా కొనసాగుతుంది. ఒకవేళ అంటే సిట్ మీద కూడా ప్రెజర్ పెరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒకవేళ సిట్ ఏమన్నా ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కుమ్మక్కయ్యి, ఎందుకంటే లోకల్ పాలిటిక్స్లో ఏమైనా చేయాలనుకున్నా ఇప్పుడు కేంద్రం ఎంటర్ అయింది కాబట్టి సిట్ కూడా కొంత భయభక్తులతో ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాల్సిన అవసరం కనబడుతుంది.
తేడా. ఓకే.
మరోవైపు నిన్న నేత్రావతి అనే ఒక మహిళ ఆమెది నెలియేడు అనే విలేజ్. ఆవిడ వచ్చింది పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ ఇచ్చింది. ఆమె ఏం చెప్తుందంటే 38 ఏళ్లకు ముందు వాళ్ళ సిస్టరు అబ్డక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆమె పేరు పద్మలత.
ఓకే.
ఆమె దేవానంద అని సిపిఎం నాయకుడు కూతురు.
హ్మ్.
దేవానంద్ చనిపోయాడు. ఇది ఎప్పుడు జరిగింది?
హ్మ్.
1986 డిసెంబర్ 22న మిస్ అయింది.
హ్మ్.
అయితే ఒక 2-3 వారాల తర్వాత ఆమె డెడ్ బాడీ డీకంపోజ్ అయిపోయి దొరికింది.
హ్మ్.
దాని మీద అప్పుడు వాళ్ళు పోరాడారు. అసెంబ్లీలో కూడా, కర్ణాటక అసెంబ్లీలో కూడా పద్మలత మిస్సింగ్ మీద చర్చలు జరిగాయి.
హ్మ్.
అప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్న రాచయ్య కూడా వీళ్ళ ఇంటికి కూడా వచ్చాడు.
హ్మ్.
దీని మీద అప్పుడు సిఓడి అంటారు, అంటే ఇప్పుడు సిఐడి అని పిలుస్తున్నారు, ఒకప్పుడు అది సిఓడిగా ఉండేది, కార్ప్ ఆఫ్ డిటెక్టివ్స్ అని ఉండేది.
సిఓడి. హ్మ్.
ఆ సిఐడిని ఇప్పుడేమో క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అయింది. అప్పుడు కోర్ ఆఫ్ కార్ అంటారు, కార్ ఆఫ్ డిటెక్టివ్స్గా ఉండేది సిఓడి.
హ్మ్. హ్మ్.
ఆ సిఓడిని ప్రత్యేక విచారణకు ఆదేశించారు.
ఓకే.
కానీ వాళ్ళు అన్డిటెక్టెడ్, అంటే ఏం జరిగిందో తెలియదని చేతులు ఎత్తేశారు.
ఓకే.
దాంతో వీళ్ళు కూడా అమ్మాయిని తీసుకెళ్ళి పూర్తి చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఈమె వచ్చి ఏం చెప్తుందంటే, మా అమ్మాయి మేము అందుకనే వాళ్ళ సంప్రదాయం ప్రకారం చనిపోతే కాలుస్తారు మామూలుగా, కానీ ఈ అమ్మాయిని పూడ్చారు, ఎందుకంటే రేపు ఎప్పుడైనా మళ్ళీ కావాలంటే తవ్వితే ఎముకలు కావాలి కాబట్టి అని ముందు జాగ్రత్తగా వాళ్ళు సిపిఎం నాయకుడు కాబట్టి ఇవన్నీ ఐడియా ఉంది కాబట్టి పూడ్చారు.
హ్మ్. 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 ఆ! ఆ!
ఇప్పుడు వాళ్ళ సిస్టరు నేత్రావతి అని ఆమె పేరు, ఆమె వచ్చి ఇట్లా మా సిస్టరు ఇది ఉంది, సమాధి ఉంది, దాన్ని ఎట్లాగ ఎముకలు రెడీగా ఉన్నాయి కదా, ఇప్పుడు అదే కదా మీరు చేస్తున్నారు, మా సిస్టర్ది పరిశీలించండి, తీసుకెళ్ళి ఆమెది రేపు జరిగిందా అంటే కాజ్ ఆఫ్ డెత్ ఏంటో తేల్చండి అని ఆమె అడుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఇది కొత్త పరిణామం.
హ్మ్.
ఇదేంటంటే రెడీగా ఉంది, ఆమె అబ్డక్ట్ అయింది అందరికీ తెలుసు, అప్పుడు రికార్డులంతా కూడా ఉన్నాయి దానికి సంబంధించి.
హ్మ్. హ్మ్.
సో ఇది ఒక సంచలనంగా ఉంది. ఆల్రెడీ వేదవల్లి, తర్వాత అనన్య భట్టు, సౌజన్య వీళ్ళ బంధువులు కూడా మిస్ అయినారు అని చెప్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు సౌజన్య, అనన్య భట్ అయితే వాళ్ళకి బాడీలు కూడా దొరకలేదు కాబట్టి వాళ్ళ ఇట్లా అడిగేదానికి కూడా వాళ్ళ దగ్గర లేదు. అందుకనే పద్మలత వాళ్ళది వచ్చింది. ఇదొక యాడ్ అయినట్టుగా బీమాకి ఒకటి చూపించకుండానే దొరికినట్టుగా అనమాట.
హ్మ్. గానే అవును.
సో అందువల్ల ఇది రాను రాను సీరియస్ అయితే అవుతూ ఉంది Dharmasthala ది.
హ్మ్.
ఇప్పుడు కేంద్రం ఎంటర్ అయింది కాబట్టి ఇంకొంత గట్టిగా ఈ Dharmasthala మాఫియాకి పెద్ద దెబ్బే అని చెప్పొచ్చు. ఇక్కడేమో లోకల్గా బీజేపీ అయితే రంగంలో దిగి వాళ్ళని కాపాడేదానికి దేవస్థానాన్ని బదనాం చేస్తే, ఇక్కడ ఎవరు దేవస్థానాన్ని బదనాం చేయట్లేదు.
హ్మ్. హ్మ్. వాళ్ళే.
దేవస్థానం వల్ల ఏం జరిగిందన్న దేవుడి గురించో దేవస్థానం గురించి ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ?
చ అవును. అవును.
ఇక్కడ మహిళలు మిస్ అయిందైతే వాస్తవం.
హ్మ్.
వాళ్ళే ఇప్పుడు డేటా ప్రకారమే 251 మంది ఆత్మహత్యలు అంటున్నారు. ఎవరు ఆత్మహత్యలు? వాళ్ళ మనుషులు లేరా?
హ్మ్.
వాళ్ళకి ఫ్యామిలీస్ లేవా? ఆ రికార్డులు ఏంటి?
హ్మ్.
అట్లాగే Unidentified deaths, unnatural deaths, unnatural death UDR records అసలు ధ్వంసం చేసేస్తారు 15 ఇయర్స్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే క్లియర్గా మనకు అర్థమవుతుంది కదా ఇక్కడ సంథింగ్ హ్యాపెండ్.
హ్మ్.
సో దీని వెనక్కి ఎవరున్నారని తేల్చమని అడుగుతున్నారు తప్ప దేవస్థానానికి ఏం సంబంధం?
హ్మ్. అవును.
సో అది దేవస్థానం చుట్టూ జరిగింది. అది ఆ దేవస్థానం ఉన్న ఆ దేవస్థానం ధర్మాధికారి మీద వేలు చూపిస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ గుడిలోకి వచ్చిన వాళ్ళే కదా, ఆ లాడ్జీల్లో ఉన్న వాళ్ళ 49 మంది ఆత్మహత్యలు ఆ లాడ్జీల్లో చేసుకున్నారని పోలీసు రికార్డులే చెప్తున్నాయి.
అవును. అవును.
వాళ్ళే కదా మిస్ అయింది, వాళ్ళు ఇంక వేరే పని మీద ఆ ఊరికి వచ్చి మిస్ అయింది కాదు కదా.
అవును.
మంజునాథ స్వామిని చూడడానికి వచ్చిన అమ్మాయిలే మిస్ అయ్యారు.
మిస్ అవుతుంది. అవును.
కాబట్టి ఆటోమేటిక్గా దేవస్థాన యాజమాన్యం మీద అనుమానాలు ఉన్నాయి.
హ్మ్.